యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం రక్షం చక్షపినాగసా భయవరాన్ విభ్రాణ గచ్చత్యవం చిత్రేధీప ఫణీంద్ర బిందవలంబాలా నారసింహం భజే బాలా ఉగ్రలక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. యజమానస్య పరిగోత్రోద్భవస్య కలంకల గోత్రోద్భవస్య జగన్నాథ నామధేవస్య వెంకటరవికుమార్ నామధేవత్యాః శ్రీలతా నామధేవతి గాయత్రి నామధేవతి సిద్ధార్థ నామధేవత్యాః హరికృష్ణ నామధేవస్య సృజన నామధేవతి శ్రీరామ్ నామధేవస్య సహ కుటుంబస్య అస్మాకం సహ కుటుంబస్య క్షేమాస్థైర్యధైర్య వీర విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పుణ్య పురుషార్థ సిద్ధ్యర్థం బాలా ఉగ్రలక్ష్మీ నారసింహస్వామి దేవత సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. ఓం నారసింహాయ నమః, మహాసింహాయ నమః, దివ్యసింహాయ నమః, ఉగ్రసింహాయ నమః, మహాబలాయ నమః, స్తంభజాయ నమః, రౌద్రాయ నమః, సర్వోద్భుతాయ నమః, శ్రీమతే నమః, యోగానందాయ నమః, త్రివిక్రమాయ నమః, హరయే నమః, కోలాహలాయ నమః, చక్రిణ్యే నమః, విజయాయ నమః. ఓం మంగళం దిన్మంగళం రాజ్యలక్ష్మీ సమేతాయ లక్ష్మీ నారసింహాయ మంగళం. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ ఆనంద మంగళ నీరాజనం సందర్శయామి. నమస్కరోతీతి నమస్కరోమి. లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. లక్ష్మీ తానో ముంచంత్రకం హసన యజమానస్యోపరి వ్యాపారే వర్ధమాన ఇత్యపి ఆరోగ్యమస్తు తథాస్తు.
చక్రవరద గోవింద, ఆదిశేషవరద గోవింద.
ఒక ఫోటోలో పూజ చేసి పాప.
ఏంటమ్మా?
ఇప్పుడు చెప్పింది అయ్యగారు.
ఆఫీస్లో ఉంటారు వాడు. ఇగో
బాలా లక్ష్మీనరసింహస్వామినే నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణు నవామ్యహం సుదర్శన మహాస్వామి.
మరియు నాయకులు మీరు కూడా మీ యొక్క కార్యక్రమాలు పూర్తి చేసుకొని భజనలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దేవ మార్గం ప్రదర్శయ. శ్రీ బాలాలక్ష్మీనరసింహస్వామి నమః. ప్రయాణకాలే సాన్ రాత్రికాల పూజాం సమర్పయామి. డబ్బులకు పోయినా హిరణ్యపాత్రం మదోం పూర్ణం దదాతి.
ఆపేందుకు అడుగుతూ జయ లక్ష్మీ నరసింహస్వామి వారికి గోవిందా గోవిందా గోవిందా. ఓం శతమానం భవతి శతాయుః.
భక్తులు రావాలమ్మా, భజన కాడ కూర్చుంటారండి. స్వామివారి సేవలో భజనలో
యాత్రలు తిరిగి యాత్ర మేమొస్తే,
యాత్రలు తిరిగి యాత్ర మేమొస్తే,
ఏ యాత్రలున్నవో లక్ష్మీ నరసింహస్వామి,
ఏ యాత్రలున్నవో లక్ష్మీ నరసింహస్వామి,
ఏ యాత్ర నీదయో బాల నరసింహస్వామి,
ఏ యాత్ర నీదయో బాల నరసింహస్వామి.
ఒక పక్క ఆదిలక్ష్మి, ఒక పక్క చెంచులక్ష్మి,
ఒక పక్క ఆదిలక్ష్మి, ఒక పక్క చెంచులక్ష్మి,
ఒక పక్క ఆదిలక్ష్మి, ఒక పక్క చెంచులక్ష్మి,
ఒక పక్క ఆదిలక్ష్మి, ఒక పక్క చెంచులక్ష్మి.
నీదయో లక్ష్మీ నరసింహస్వామి,
ఏ లక్ష్మీ నీదయో లక్ష్మీ నరసింహస్వామి,
ఏ లక్ష్మీ నీదయో బాల నరసింహస్వామి,
ఏ లక్ష్మీ నీదయో బాల నరసింహస్వామి.
గుడిలోనే నీవున్నావు, గుండములో నీవున్నావు,
గుడిలోనే నీవున్నావు, గుండములో నీవున్నావు,
గుడిలోనే నీవున్నావు, గుండములో మేమున్నావు,
గుడిలోనే నీవు
గుడిలోన నీవుంటే గుండములో మేముంటే,
గుడిలోన నీవుంటే గుండములో మేముంటే,
మీద నరసింహస్వామి
నీ దర్శనమీయరో బాల నరసింహస్వామి,
నీ దర్శనమీయరో బాల నరసింహస్వామి,
నీ దర్శనమీయరో బాల నరసింహస్వామి.
ఎన్నెన్నో బాధల నీ బుట్టకు వచ్చినాము.
ఎన్నెన్నో బాధలతో నీ బుట్టకు
ఎన్నెన్నో బాధలతో నీ బుట్టకు వచ్చినాము.
ఎన్నెన్నో బాధలతో నీ బుట్టకు వచ్చినాము.
బాధలన్నీ తీర్చవయ్య బాల నరసింహస్వామి.
బాధలన్నీ తీర్చవయ్య బాల నరసింహస్వామి.
బాధలన్నీ తీర్చవయ్య బాల నరసింహస్వామి.
బాధలన్నీ తీర్చవయ్య బాల నరసింహస్వామి.
జయ నరసింహ జయ నరసింహ
హరి నరసింహ హరి నరసింహ
హరి నరసింహ హరి నరసింహ హరి నరసింహ జయ నరసింహ హరి నరసింహ హరి నరసింహ
జయ నరసింహ జయ నరసింహ జయ నరసింహ హరి నరసింహ జయ నరసింహ జయ నరసింహ జయ నరసింహ హరి నరసింహ హరి నరసింహ
హరి నరసింహ జయ నరసింహ జయ నరసింహ జయ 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 నరసింహ.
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 హరి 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 నరసింహ.
జయ నరసింహ
హరి నరసింహ హరి నరసింహ హరి నరసింహ.
జయ నరసింహ జయ నరసింహ ఓం ఓం నరసింహ ఓం ఓం నరసింహ.
ఓం నరసింహ. ఓం నరసింహ.
ఉగ్ర ఉగ్ర నరసింహ.
ఉగ్ర నరసింహ.
ఉగ్ర ఉగ్ర నరసింహ.
ఉగ్ర నరసింహ.
బాల బాల నరసింహ.
బాల ఉగ్ర నరసింహ.
బాల బాల నరసింహ.
బాల ఉగ్ర నరసింహ.
జయ నరసింహ
హరి నరసింహ హరి నరసింహ జయ నరసింహ జయ నరసింహ
జయ నరసింహ హరి నరసింహ హరి నరసింహ జయ జయ లక్ష్మీ మోహన రంగ.
ఓ దేవ నీ నామం మరువలేములే, ఓ దేవ నీ నామం మరువలేములే, లక్ష్మీ నరసింహ నిన్ను వేడెదమయ్యా, లక్ష్మీ నరసింహ నిన్ను వేడెదమయ్యా.
ఓ దేవ నీ నామం మరువలేములే, ఓ దేవ నీ నామం మరువలేములే, లక్ష్మీ నరసింహ నిన్ను వేడెదమయ్యా.
లక్ష్మీ నరసింహ నిన్ను మదిలో నా మరువము, లక్ష్మీ నరసింహ నిన్ను మదిలో నా మరువము, లక్ష్మీ నరసింహ నిన్ను మదిలో నా మరువము, లక్ష్మీ నరసింహ నిన్ను మదిలో నా మరువము. మా పూజలు గైకొని నీ దీవెన మా పైన, మా పూజలు గైకొని నీ దీవెన మా పైన. గోవింద గోవింద అని మేము
మొరపెట్టగా, గోవిందాని మేము మొరపెట్టగా, నిన్ను చూసినంత మా జన్మధన్యము, నిన్ను చూసినంత మా జన్మధన్యము. ఓ దేవ నీ నామం మరువలేములే, ఓ దేవ నీ నామం మరువలేములే. లక్ష్మీ నరసింహ నిన్ను వేడదమయ్యా, లక్ష్మీ నరసింహ నిన్ను వేడదమయ్యా. ఈ కొండ కోనలలో దేవా నా దేవుడవు, ఈ కొండ కోనలలో దేవా నా దేవుడవు, ఈ కొండ కోనలలో దేవా నా దేవుడవు, ఈ కొండ కోనలలో దేవా నా దేవుడవు. ఉక్కు స్తంభ మేడలో ఉగ్రపు నరసింహ, ఉక్కు స్తంభ మేడలో ఉగ్రపు నరసింహ, ఉక్కు స్తంభ మేడలో ఉగ్రపు నరసింహ, ఉక్కు స్తంభ మేడలో ఉగ్రపు నరసింహ. నీ మహిమ నీ మహిమ మాతరమా నారాయణ, నీ మహిమ మాతరమా నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ. ఓ దేవ నీ నామం మరువ, ఓ దేవ నీ నామం మరువలేములే. లక్ష్మీ నరసింహ నిన్ను వేడదమయ్యా, లక్ష్మీ నరసింహ నిన్ను వేడదమయ్యా, నిన్ను వేడదమయ్యా. దూలగుట్ట క్షేత్రములో నరసింహుని అవతారం, దూలగుట్ట క్షేత్రములో నరసింహుని అవతారం, దూలగుట్ట క్షేత్రములో నరసింహుని అవతారం, దూలగుట్ట క్షేత్రములో నరసింహుని అవతారం. చెంచు లక్ష్మీదేవితో ఆది నారాయణుడవు, చెంచు లక్ష్మీదేవితో ఆది నారాయణుడవు, చెంచు లక్ష్మీదేవితో ఆది నారాయణుడవు, చెంచు లక్ష్మీదేవితో ఆది నారాయణుడవు. గోవింద గోవింద నీ మోము మరువలేములే, గోవింద నీ మోము మరువలేములే. మూడు నామాల వాడ మరువలేమయా, మూడు నామాల వాడ మరువలేమయ్యా. ఓ దేవ నీ నామం మరువలేములే, ఓ దేవ నీ నామం మరువలేములే. లక్ష్మీ నరసింహ నిన్ను వేడెదమయ్యా, లక్ష్మీ నరసింహ నిన్ను వేడెదమయ్యా, లక్ష్మీ నరసింహ నిన్ను వేడెదమయ్యా.